నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. MLA Inturi Nageswararao. గుడ్లూరులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. గుడ్లూరులో భారీగా తరలివచ్చిన పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, మహిళలు, భారీ సంఖ్యలో తరలివచ్చిన ప్రజలు. రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మంచి పాలన అందిస్తోందని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. ఇది మంచి ప్రభుత్వం రెండవ రోజు కార్యక్రమం గుడ్లూరు గ్రామంలో శనివారం ప్రారంభించగా, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల వద్ద జరిగిన ప్రజావేదికలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, వంద రోజుల ఎన్డీఏ పాలనలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సంక్షేమ పథకాలతో ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అని అనిపించుకుందన్నారు. అవ్వాతాతల పెన్షన్ నాలుగు వేలు, వికలాంగుల పెన్షన్ ఆరు వేలు, లక్షలాది మంది పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు, యువత భవిష్యత్తుకు మెగా డిఎస్సి, ప్రజల ఆస్తుల భద్రతకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, వరద బాధితులను ఆదుకోవడం లాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగుతోందన్నారు. కేంద్ర కేంద్రం రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాలు ఉన్నాయని, ప్రజల కోసమే పనిచేస్తున్నాయని తెలిపారు. సుపరిపాలన అందించడమే తమ ప్రభుత్వ ధ్యేయమన్నారు. కొత్త ప్రభుత్వంలో పంచాయతీలు తిరిగి ప్రాణం పోసుకుంటున్నాయని, గుడ్లూరు పంచాయతీకి ఇటీవల పదిహేను లక్షల రూపాయలు విడుదలయ్యాయని ఎమ్మెల్యే చెప్పారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నిర్మించిన సుమారు నాలుగు వందల ఇళ్లకు బిల్లులు రావాల్సి ఉందని, అవన్నీ త్వరలోనే క్లియర్ అవుతాయని అన్నారు. జగన్ ప్రభుత్వంలో పెండింగ్ బిల్లులు కూడా చెల్లించమని చెల్లించామని ఆదేశాలిచ్చిన గొప్ప నేత చంద్రబాబు గారని తెలిపారు. అలాగే గ్రామాల్లో మూడు పట్టణాల్లో రెండు సెంట్ల చొప్పున ఇల్లు లేని పేదలకు త్వరలో స్థలాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఆర్డీఎస్ఎస్ ద్వారా గ్రామాల్లో విద్యుత్ లైన్లు, స్తంభాలు మార్చడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన నాయకులను ఎన్నో ఇబ్బందులకు గురిచేసిందని, వారిపై పెట్టిన అక్రమ కేసులను డిసెంబర్ నెలలోగా రద్దయిపోతాయని అన్నారు. ప్రజలను పదే పదే ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా పనులు చేయాలని ప్రభుత్వ అధికారులకు ఎమ్మెల్యే నాగేశ్వరరావు సూచించారు. న్యాయమైన అన్ని సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు. ప్రభుత్వ పథకాలపై గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేసి అవగాహన కల్పించాలని, ప్రతి విషయంలో ప్రజలకు జవాబుదారీగా ఉండాలని అన్నారు. అంతకుముందు గుడ్లూరు బస్టాండ్ సెంటర్లో పలువురు ఇళ్లకు వెళ్లి వంద రోజుల పాలన ప్రగతిని ఎమ్మెల్యే నాగేశ్వరరావు వివరించి కరపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా గుడ్లూరుతో పాటు మండల వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తరలి రావడంతో గుడ్లూరు జనసంద్రంగా మారింది.
మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వానికి
వాటర్కి పదిహేను వేలు చొప్పున శాంక్షన్ అయి ఉన్నాయి. ఇవి త్వరలోనే స్టార్ట్ చేసి కట్టిస్తామని తెలియజేస్తున్నాము. ఈ హండ్రెడ్ డేస్లో మా అంగన్వాడీకి జరిగిన మంచి పనులు అవి. అదేవిధంగా మనకి ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఈ పౌష్టికాహార మాసోత్సవాలు అనే కార్యక్రమం కూడా జరుగుతుంది ఐసిడిఎస్ తరఫున. సార్ గారికి మేము ఒక స్టాల్ అరేంజ్ చేస్తున్నాం సార్, వెళ్ళేటప్పుడు కొంచెము చూసి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ మా ఐసిడిఎస్ నుంచి ఇదే చెప్పదలుచుకున్నాము. ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు తెలియ.
వందకు వంద శాతం రికవరీ ఉన్న మండలం ఒకటిగా గుడ్లూరు మండలం శ్రీనిధిలో కానివ్వండి, ఉన్నతిలో కానివ్వండి, బ్యాంకు లింకేజీలో కానీ మా మహిళల యొక్క సహకారంతో మేము వందకు వంద శాతం రికవరీ సాధిస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ మూడు సంవత్సరాల్లో ఈసారి ఈ మూడు నెలల్లో మనం ఒక్క గుడ్లూరు పంచాయతీకే ఇప్పటి వరకు పంతొమ్మిది కోట్ల రూపాయలని బ్యాంకు లింకేజ్ ద్వారా రుణాలను ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ మూడు నెలల్లో మనకి ప్ర గతంలో మూడు లక్షల వరకే వడ్డీ లేని రుణం, ఇప్పుడు త్వరలో రెండు మూడు రోజుల్లో పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు, అలానే ఇప్పుడు మనకి ఇరవై లక్షల రూపాయలే రుణం ఇస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చొరవతో త్వరలో మనకి ముప్పై లక్షల రూపాయలని సంఘానికి ఇచ్చేటట్టుగా చేసుకోగలుగుతున్నాము అంటే అది కేవలం మా మహిళా సంఘాల యొక్క గొప్పతనం అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉద్దేశంతో చెక్కును గౌరవ శాసనసభ్యుల వారికి అందజేస్తున్నారు. అదేవిధంగా మన సుధాకర్ అన్న వేరే మిగతా విషయం ఏదైనా అది మీ చెక్కు ఇంకోటి ఒక్క నిమిషం, అదే వాళ్ళకి ఎగ్జామ్ ఉందంట, అందుకని ఎగ్జామ్ ఉందంట పిల్లలకి. టూ మినిట్స్ ఏమనుకో.
కూడా ఆలోచించాలి. ఒక దుర్మార్గమైన ఆలోచన ఉన్న నాయకులకి ఒక మంచి పరిపాలన అందించే నాయకులకి ఎంత తేడా ఉంటుందో మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా పంచాయతీరాజ్ వ్యవస్థ ఏ విధంగా నాశనం అయిపోయిందో గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా పంచాయతీలకు రావాల్సిన నిధులు ఒక్క రూపాయి నిధులు కూడా రానివ్వకుండా వాటిని దారి మళ్లించి వాటిని పంచాయతీలను మొత్తం నిర్వీర్యం చేశాడు. ఈ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే పదిహేను వందల కోట్ల రూపాయలు పంచాయతీలకి ఇమీడియట్ గా పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్నారు, ఆ శాఖకి ఇమీడియట్ గా పంచాయతీలు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది అనేది ఒక మంచి ఆలోచనతో ఇమీడియట్ గా ఈ రోజు ఈ పంచాయతీ కూడా పదిహేను లక్షల రూపాయల అమౌంట్ జమ అయిందంటే అది తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డికి తేడా అని చెప్పి మీ అందరూ కూడా గమనించాలి. ఈ మధ్య మీరందరూ కూడా చూశారు, విజయవాడ వరద డెబ్బై మూడు సంవత్సరాల వయసులో రైతులు కూడా పదకొండు పన్నెండు గంటలకు కూడా రోడ్ల మీద ఉండి మన రాష్ట్రంలో ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళని కాపాడాలని చెప్పి నైట్ టైం నేనుంటే అధికారులు కూడా ఉంటారని చెప్పి ఒక ఆలోచనతో ఏ విధంగా వాళ్ళని వన్ వీక్ లోనే వాళ్ళ మళ్ళా జనజీవన స్రవంతిలో తీసుకొచ్చిన పరిస్థితి. మీరందరూ కూడా ఒకసారి మీరు మమ్మల్ని ఏవైతే కోరుకొని మమ్మల్ని ఈ రోజు ఇక్కడ కూర్చోబెట్టారో తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలతో మేము ఎమ్మెల్యే అయ్యాం. అలాగే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు తప్పకుండా రాబోయే రోజుల్లో మీ అందరికీ సుపరిపాలన అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి దీనికి మీ మండల స్థాయి అధికారులు కూడా మనందరం కూడా ప్రజలకి జవాబుదారీతనంలో ఉండాలని చెప్పి మండల స్థాయి అధికారులను కూడా నేను కోరుతా ఉన్నా. అనేక ఇబ్బందులకు గురయ్యారు లాస్ట్ గవర్నమెంట్ లో, పోలీస్ కేసులు, రెవెన్యూలో ఇబ్బందులు, ఆన్లైన్ లో తీసేయడం, అలాగే అసైన్ పట్టాలు కూడా లేకుండా మనం ఎవరన్నా పొజిషన్ లో ఉన్నా కూడా వాళ్ళ పేర్లు ఆన్లైన్ లో ఎక్కించుకోవడం గందరగోళం చేసి పడేశారు. మండల స్థాయి అధికారులందరికీ కూడా ఒక విన్నపం, మనందరం కూడా ప్రజల మధ్యలో ఉండి ఏవైతే న్యాయమైన పనులు అడుగుతారో వాటిని ఇమీడియట్ గా సత్వర పరిష్కారం చేయించాలని చెప్పి మండల స్థాయి అధికారులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోలీసు వ్యవస్థ కూడా లాస్ట్ గవర్నమెంట్ లో నా మీద కూడా పది కేసులు పెట్టారు. అటువంటి కేసులు ఏమైనా ఉంటే పోలీసు సోదరులకు కూడా చెబుతా ఉన్నా, తప్పనిసరిగా ఏవైతే ఫేక్ కేసులు ఉంటాయో వాటన్నిటిని కూడా రేపు లోక్ అదాలత్లో డిసెంబర్ లోపు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో అనేక దొంగ కేసులు పెట్టారు. వాటన్నిటిని కూడా సత్వర పరిష్కారం చూపించాలని చెప్పి పోలీసు అధికారులకు కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా లాస్ట్ టైం గవర్నమెంట్ లో చెప్పారు, ఏవైతే హార్టికల్చర్ లో పైపులు సబ్సిడీతో వస్తే అవి మన పార్టీ నాయకుల దగ్గర ఉన్నా కూడా ఇమీడియట్ గా పీక్కొని పోయే పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు గ్రామాల్లో ఉండకూడదు. ఒక మంచి వాతావరణంతో, ఒక మంచి ఆలోచనతో గ్రామాలను ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి, అలాగే మన నియోజకవర్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలనే ఆలోచన తప్పితే వాళ్ళు చేసినటువంటి పనికి మాలిన పనులు మనం ఎవరు కూడా చేయొద్దు అని చెప్పి మన గ్రామ స్థాయి నాయకులకు కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈరోజు ఆర్డిఎస్ఎస్ ఎలక్ట్రికల్ ఒక ఉమ్మడి ప్రభుత్వానికి ninety three percent one side గా ఈ రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే ఈ రాష్ట్ర ప్రజలు గత ప్రభుత్వంలో ఏవైతే విసిగి వేజారిపోయారో వీటన్నిటిని బట్టి గుర్తు చేసుకోవాలి. మనం కూడా గ్రామాల్లో ఏవైతే గత ప్రభుత్వంలో ఈ గ్రామంలో కూడా జగనన్న కాలనీకి అనవసరంగా ఒక సోదరుడు నాకు వచ్చినప్పుడల్లా కూడా గుర్తొస్తా ఉంటాడు, ఈ గ్రామానికి వచ్చినప్పుడల్లా అతను ల్యాండ్స్ తీసుకొని లేఅవుట్ చేయడం జరిగింది. అటువంటి పని మాలిన పనులు మనం చేయకుండా ఎక్కడైతే అది వాడకలో లేని భూమిని తీసుకొని తప్పనిసరిగా మళ్ళా ఎవరైతే ఇల్లు లేని పేదలు, ఇందాకే అర్జీలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది, నిరుపేదలకు కంపల్సరిగా రెండు మూడు సెంట్ల గ్రామాల్లో పట్టాలు ఇచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మహిళా సోదరి మనులకి నిన్నే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు దీపావళికి ఎలక్షన్ ప్రచారాలు ఏవైతే హామీ ఇచ్చాడో మూడు గ్యాస్ సిలిండర్లు దీపావళికి మీ అందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు డ్వాక్రా మహిళలు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎంత అభిమానం. మీరందరూ కూడా రేపు ప్రభుత్వం అతి త్వరలో ఉత్తర్వులు రాబోతా ఉన్నాయి. పది లక్షల వరకు మీకు ఇంట్రెస్ట్ లేని రాయితీలు కూడా రాబోతా ఉన్నాయి. మీ మహిళా తల్లులు మమ్మల్ని అందరినీ కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారో తప్పనిసరిగా మీరు ఏవైతే కళ్ళగన్నారో మీరందరూ కూడా ఈ స్కూల్ ఫీజులు కూడా నిన్నే చెప్పడం జరిగింది. వీటన్నిటికీ గత ప్రభుత్వంలో చేసిన అప్పులకి ఈ రాష్ట్రం మొత్తం ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది. వన్ బై వన్ ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటా వస్తా ఉన్నాడు. తప్పనిసరిగా ఏవైతే ఎలక్షన్ ప్రచారాల్లో మేనిఫెస్టోలో చెప్పాడో అవన్నీ క్రమబద్ధంలో అన్నింటినీ కూడా కంప్లీట్ చేసి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని మంచి చేసే ఆలోచనతో ఈ ఉమ్మడి ప్రభుత్వం ఉంది. తప్పనిసరిగా దీనికి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలు కూడా అందిస్తా ఉన్నాడు. ఆ రోజు మనందరం కూడా తెలుసు, మన గ్రామం మీదనే పోయారు రాజధాని రైతులు. ఇమీడియట్ గా నిన్నగాక మొన్న అందరి రైతులకి కౌలు కూడా వేయడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మీరు ఏదైతే కోరుకుంటారో అదే జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరం కూడా వంద రోజుల్లోనే కొన్ని పనులు చేశాం, కొన్ని పనులు చేయలేకపోవచ్చు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏవైతే మీరు మమ్మల్ని నా గురి మా గురించి ఆలోచించారో మీ అందరూ ఒక కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. నేను ఆ రోజు ఇక్కడే మీటింగ్ లో చెప్పా, సోదరుడు ఇందాక చెప్పారు, గుడ్లూరు మండలంలో తెలుగుదేశం పార్టీ మెజార్టీ రాబోతుంది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు అని చెప్పాను. మీరందరూ ఆ విధంగా ఆశీర్వదించారు. తప్పకుండా మీ అందరూ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మండలంలో కూడా నాయకులందరూ బ్రహ్మాండంగా పనిచేశారు. మనందరం కూడా వాళ్ళలాగా పనిచేయకుండా మనం ప్రజలతో మమేకమై ప్రజలతో మన్ననలు పొందే విధంగా మన నాయకులు కూడా ముందుకు పోవాలని చెప్పి దీనన్నిటికీ మీరు ఆఫీసర్లు కూడా ఏవైతే న్యాయమైన పనులు ఉంటాయో వాటన్నిటికీ సహకరించి ఈ నియోజకవర్గ.
Please subscribe Rahul News.